అందరికీ నమస్కారం అండి. Welcome to the lucky miracles of numerology. ఎవరి పేరులో అయితే డ్రా, DRA డ్రా అనే పదాలు వస్తాయి, అంటే ఇక్కడ డ్రా అనేది ఒకే చోట, డి ఒక చోట, ఆర్ ఒక చోట, ఏ ఒక చోట కాదు, డ్రా అనేది ఒకే చోట. అది పురుషులైనా సరే స్త్రీలైనా సరే వాళ్ళ పేరులో డ్రా వచ్చినా, అదేవిధంగా డ్ర అనే సౌండ్ వచ్చిన వాళ్ళ జీవితంలో జరిగే సంఘటనలు ఏంటి అంటే, వీటిల్లో ఒక రెండు మూడు ఖచ్చితంగా ఉంటాయండి. కావాలంటే గమనించండి. పర్సనల్ లైఫ్ డిస్టర్బెన్స్ కన్నా ఉండొచ్చు, లేకపోతే మ్యారేజ్ అన్నా లేట్ కావచ్చు, లేకపోతే సంతాన నష్టం అన్నా కలగచ్చు, ఫస్ట్ ప్రెగ్నెన్సీ అన్నా ఫెయిల్ కావచ్చు, విపరీతంగా పబ్లిసిటీ ఉండొచ్చు కానీ పర్సనల్ లైఫ్ డిస్టర్బెన్స్ ఉండొచ్చు, విపరీతంగా డబ్బు ఉండొచ్చు కానీ పర్సనల్ లైఫ్ ఏమి ఉండకపోవచ్చు. అన్నీ ఉన్న అంగ అన్ని అల్లు నోట్ల శని అన్నట్టు ఉంటుందండి పేర్లు, డ్రా అనే పేర్లు ఎవరైతే ఉంటుందో. కానీ మీరు గమనించండి, నేను ఎగ్జాంపుల్ చెప్తా, ఒకసారి మీకు మీరే చెక్ చేయండి, ఓకేనా? ఎగ్జాంపుల్ చెప్తా వినండి. DRA డ్రా, ఓకేనా? చూడండి, ఉపేంద్ర, యూపీఈఎన్ DRA ఉపేంద్ర పేరులో draw. Kannada actor ten years ban చేశారు. పేర్లు ఎండ్ ఉందని చెప్పి అతని లైఫ్ ఎండ్ అయిందని అన్నారండి చాలామంది, కానీ ఎండ్ కాదండి, పేరులో DRA ఉండడం వల్ల అలా జరిగింది. అర్థమైందా? మళ్ళీ రీబ్యాక్ ఇచ్చారనుకోండి, అది వేరే విషయము. కానీ టెన్ ఇయర్స్ అయితే వెనకబడిన. తర్వాత అందరికీ పెద్దన్న Narendra, N A R E N D R A, Narendra, D R A draw. Personal life ఎలా ఉంది? సరే అది వదిలే, చెప్పొచ్చో తెలియదో తెలియదు. మన రాష్ట్రపతి గారు ఉన్నారు ద్రౌపది ముర్ము, ఆమె స్పెల్లింగ్ కూడా చూస్తే రెండు విధాలు రాయొచ్చు, డిఆర్యు డిఆర్ఓయు పిఏడిఐ, ఇంకొకటి DRA యూపిఏడిఐ. ఇక్కడ చూడండి డ్రా, ఇక్కడ కూడా డ్రా ఉంది, అర్థమైంది? ఇక్కడ కూడా డ్రా ఉంది కదా. ఇత ఈమె సంతాన నష్టం కలగలేదు. ఒకసారి చూడండి, పర్సనల్ లైఫ్ కూడా చూడండి, మీకు అర్థమవుతుంది. నేను చెప్పి దీన్ని కూడా మీరు అగ్రీ చేయకపోతే. తరువాత టాలీవుడ్ యాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు ఉన్నారు, రాజేంద్ర ప్రసాద్, ఓకేనా? ఇక్కడ DRA పదం ఉంది, సంతాన నష్టం కలగలేదా అండి? ఒకసారి చూడండి, రీసెంట్గా జరిగిన విషయమే కదా. తర్వాత దేవుళ్ళ పేర్లు చెప్పొచ్చో లేదో తెలియదు కానీ దేవుళ్ళ పేర్లు కూడా చెక్ చేసి చూడండి, ఓకేనా? చెప్పమంటారా దేవుళ్ళ పేర్లు? ఎందుకులేండి, దేవుళ్ళ పేర్లు కూడా మీరు ఒకసారి చెక్ చేసి చూడండి. మన తెలుగు దేవుళ్ళలోనే ఉన్నారు, అది కూడా మన తెలుగు స్టేట్స్లలోనే ఉన్నారు. ఇద్దరు పేర్లలో DRA అనే వస్తాయి, లెటర్స్ వస్తాయి, ఒకసారి చెక్ చేయండి, ఓకేనా? వాళ్ళ పర్సనల్ లైఫ్ చూడండి. తరువాత తమిళ యాక్టర్స్ హీరోయిన్స్ ఉన్నారు, రెజినా క్యాసెండ్రా అని. ఆమె పేర్లు ఆమె స్పెల్లింగ్స్లో కూడా చూడండి, DRA క్యాసెండ్రా, రెజినా క్యాసెండ్రా ఆమె పేరులో చూడండి. తర్వాత ఆండ్రియానా జిరిఫానా అని ఒక ఆమె, ఆండ్రియానా డిఆర్ఈఏ, ఆమె పేరులో కూడా చూడండి, సౌండ్ అలాగే వస్తుంది, అదొకటి చూడండి. తమిళ యాక్టర్లోనే రాజేంద్ర అని ఒక అతను ఉన్నాడు, గుండు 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 ఉంటుంది అతనికి, చూడండి రాజేంద్ర కోల్పోయిందా లేదా ఒకసారి చూడండి, అతని అతని అతన్ని చూడండి ఒకసారి లైఫ్ చూడండి. ఎన్ని ఒక ఎత్తు. ఇప్పుడు మహేంద్ర సింగ్ ధోని ఉన్నారు, అతని పేరు గురించి కూడా కొంచెం అనలైజ్ చేస్తా వినండి. అతనికి ఏం కావాలా, ఎందుకు చూడండి, మహేంద్ర ఎంఏ హెచ్ఈఎం DRA మహేంద్ర సింగ్ ధోని, అది వేరే విషయం. DRA ఉన్నా అతనికి ఏం కాలేదంటే పేరులో ఇరవై ఏడు ఉంది అతనికి, అర్థమైందా? DRA అందరికీ ఉంటుందంటే చూడండి, మీరే చూడండి, DRA ఉంది కానీ పేరు ఇరవై ఏడులో ఉంటుంది, ఒకసారి గమనించండి. నేను రీసెంట్గా ఒక అబ్బాయికి ఇచ్చానండి పేరు, చూడండి, రీసెంట్గా ఒక అబ్బాయికి ఇచ్చాను చూడండి, పేరు చంద్ర, సిహెచ్ఏ ఎన్డిఆర్ఏ చంద్ర. పేరంతా ఎతికితే ఇరవై ఒకటిలో ఉంటుంది చూడండి. దాని పక్కన రెడ్డిస్ కమ్యూనిటీ కాబట్టి రెడ్డి అని పెట్టా, ఎంత వచ్చింది? పదహారు ఉంటుంది. ఇరవై ఒకటి ఒక పదహారు ముప్పై ఏడు. మొబైల్స్ కాన్సోనెన్స్ ఏడు బై ముప్పై అన్నీ కుదురుకుంది. ఈ ఈ ఇతనికి కాంబినేషన్ ఏందో తెలుసా? త్రీ బై వన్ కాంబినేషన్. ఇతను త్రీ బై వన్ కాంబినేషన్కు నేను ఇచ్చేది ఇతనికి ఒకటిలో ఇవ్వచ్చు, తర్వాత మూడులో కూడా పెట్టచ్చు. కానీ నేను ఒకటిలో పెట్టా, ముప్పై ఏడులో పెట్టి లెటర్స్ పన్నెండు ఉన్నాయి ఇతనికి. ఈ లెటర్స్ అన్ని కూడుకోండి, పన్నెండు లెటర్స్ వస్తాయి అతనికి. పేరు ముప్పై ఏడు ఉండి పన్నెండు లెటర్స్ రావచ్చు. ఇంకొకటి అతని డేట్ ఆఫ్ బర్త్డే కూడా త్రీ కాబట్టి అతనికి ఓకే, పన్నెండు లెటర్స్ వచ్చినా ఏం కాదు, ఓకేనా. అది న్యూట్రల్ కాదు, good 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 letters అయితే, అర్థమైందా? అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇదే వేరే డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళకి ఇది మ్యాచ్ కాదు. ఒకవేళ సిక్స్ బై వన్ ఉందనుకోండి, సిక్స్కు థర్టీ సెవెన్లో పెట్టకూడదు, అక్కడ ఒక డ్రాబ్యాక్. తర్వాత వన్లో కూడా ట్వెల్వ్ లెటర్స్ రాకూడదు, అదొకటి గుర్తుపెట్టుకోండి. అర్థమవుతుందా? మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న న్యూమరాలజిస్టులకు కూడా DRA అనే లెటర్స్ ఉన్నాయండి చాలామంది న్యూమరాలజిస్టులకు, మీరు బాగా గమనిస్తే. కానీ వాళ్ళు కూడా చాలా స్ట్రగుల్స్ పడి వచ్చిన వాళ్ళే. కానీ వాళ్ళ జీవితంలో న్యూమరాలజీ అనే సబ్జెక్ట్ ఎప్పుడైతే వాళ్ళు తెలుసుకున్నారో వాళ్ళ లైఫ్ కూడా మారిపోయింది, పూర్తిగా మారిపోయింది. అర్థమవుతుందా? ఒకటే అండి, ఒక మనిషి డెవలప్ కావాలంటే న్యూమరాలజీని ఫాలో అయితే ఖచ్చితంగా డెవలప్ అవుతారు. అది బాగా గుర్తుపెట్టుకోండి. అంటే ఈ వీడియో ద్వారా నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, ఎవరి పేర్లు అయితే DRA డ్రా అనే లెటర్స్ వచ్చినా ఒకే చోట, అదేవిధంగా డర్ అనే సౌండ్ వచ్చినా వాళ్ళ జీవితంలో ఖచ్చితంగా ఇవే జరుగుతాయి. ఇది కేవలం మానవులకే కానీ దేవుళ్ళకు కూడా వర్తిస్తుంది. ఒకసారి మీరు చూడండి, సరేనా? ఇంకొకటి, నేను నేమ్ కరెక్షన్కు తీసుకునేది పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు నేమ్ కరెక్షన్కు. మొబైల్ నెంబర్కు నేను తీసుకునేది three two double nine, bank అకౌంట్కు నేను తీసుకునేది త్రీ టూ డబల్ నైన్. తొందరలోనే aura scanning and geopathic stress webinars conduct చేస్తాను, ఓకేనా? లైవ్లో దీన్ని ఎలా చేయాలి, వీటి మీద వెబినార్స్ కూడా కండక్ట్ చేస్తాను హండ్రెడ్ పర్సెంట్, ఓకేనా అండి? ఇదండి నేను ఈ వీడియో ద్వారా చెప్పాలనుకుంటున్నా. Thank you అండి, thank you so much అండి.